స్వామిని అర్చించడానికి అనేసి పుష్పాచలం పూల తోటలో గోశాల దగ్గర ఏర్పాటు చేసిన రుద్రాక్ష చెట్టు అండి. రుద్రాక్ష చెట్లు మన వాతావరణంలో అసలు పెరగవు, బ్రతకవు. అలాంటిది ఇక్కడ స్వామి దేవల్ల ఏపుగా రుద్రాక్ష మొక్క ఎంత పొడుగును పెరిగిందో చూడండి. రుద్రాక్ష చెట్టుది ఇక్కడ పుష్పాచల క్షేత్రం తోటలో ఏర్పాటు చేసిన త్రిదళం బిల్వపత్రాల చెట్టు, పరమ పవిత్రమైన బిల్వ వృక్షము చాలా పొడవుగా ఏపుగా పెరిగింది. స్వామి సేవ కోసం ఇక్కడ నుంచి మనం బిల్వపత్రాలు తెచ్చి సేవకు ఉపయోగిస్తాము. ఇదేమో మందార మొక్క, ముద్ద మందారము స్వామి సేవ కోసము ఎంత చక్కగా పూసిందో, ఎంత అందంగా ఉందో చూడండి. మన పుష్పాచల క్షేత్రము పూల తోటలో వికసించిన మందార పువ్వు స్వామి సేవ కోసము. ఇక్కడ నుంచి పుష్పాలు తెంచుకొని తీసుకొని వెళ్ళి స్వామి కైంకర్యానికి వాడతారు. పుష్పాచల క్షేత్రము స్వామివారి కోసం పెంచిన తోట. పుష్పాచలం తోటలో పండిన ఉసిరికాయలు స్వామి ప్రసాదం తింటున్నాను నేను. స్వామివారికి కైంకర్యానికి వేసిన తోటలో ఉసిరి చెట్టు అండి. కార్తీక మాసంలో స్వామిని సేవించడం కోసం ఉసిరి చెట్టు వేస్తాము. గుత్తులు గుత్తులుగా చక్కగా ఉసిరికాయలు కాస్తున్నాయి. ఈ ఉసిరికాయలతోటే స్వామికి శివలింగానికి సేవా కైంకర్యాలు కూడా చేస్తున్నాం, అర్చిస్తున్నాము. ఉసిరికాయలతో అర్చిస్తున్నాము. గుత్తులు గుత్తులుగా ఉసిరికాయలు కాస్తున్నాయి. అప్పుడే చాలా చక్కగా చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. చల్లటి గాలులు వస్తున్నాయి. పూల తోటలో తిరుగుతూ ఉంటే అసలు సమయమే తెలియడం లేదు. గుత్తులు గుత్తులుగా స్వామి సేవ కోసము ఏ విధంగా ఉసిరికాయలు కాసాయో చూడండి. వీటితోటే స్వామికి రోజు అర్చనా కైంకర్యాలు చేస్తున్నారు. ఇది దానిమ్మ గులాబీ చెట్టు, ఇదేమో దానిమ్మ చెట్టు. లావు లావుగా దానిమ్మకాయలు కాస్తే ఇవి కూడా స్వామి సేవ కోసము, స్వామి నైవేద్యం కోసం వాడటం కోసం మన పుష్పాచల గార్డెన్ లో తోటలో దానిమ్మ చెట్టును పెంచుకున్నారు. ఇది మన తోటలో కొబ్బరి చెట్లు అండి.
ఆ కొమ్మ పట్టుకో, ఈ కొమ్మ పట్టుకో, ఆ కొమ్మ ఆ కొమ్మ అటు పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా కంట్రోల్.
కొబ్బరి చెట్లు ఒక పది ఉన్నాయి. ఈ కొబ్బరి చెట్లు బాగా పెరిగి పెద్దయి కొబ్బరి బోండాలకు ఇలా వేస్తే ఆ కొబ్బరి నీళ్ళతోటి స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది, నైవేద్యం చేయడం జరుగుతుంది, భక్తులకి తీర్థప్రసాదాలు పంచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి స్వామి అభిషేకార్థము కొబ్బరి చెట్లు కూడా పుష్పాచలం తోటలో పెంచడం జరుగుతుంది సేంద్రియ పద్ధతిలో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
నేను కూడా చూడలే.
ఇదేమో సపోటా చెట్టు అండి. స్వామి కైంకర్యం కోసం, నివేదన కోసము ఈ మొక్క అప్పుడే కాస్త పెరిగి చిన్న చెట్టు అయ్యి సపోటాలు కూడా కాస్తుంది. ఈ సపోటాలు కూడా పండాక స్వామికి నైవేద్యానికి వాడి భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టడం జరుగుతుంది. స్వామి దయ వల్ల తోటంతా కూడా చక్కగా విరగపూస్తుంది, విరగ కాస్తుంది. అది కూడా సేంద్రియ పద్ధతిలో అంతా.
ఇవి చిన్న చిన్న మందారం మొక్కలు, అందమైన సుందరమైన మందారాలు పూసాయి స్వామి సేవ కోసము. ఇలాంటి మొక్కలన్నీ కూడా ఈ గార్డెన్ నిండుగా బాగా నాటేశారండి. స్వామి సేవకు బయట నుండి పువ్వులు అవి కొనే పని లేకుండా వీలైనంత వరకు మన తోటలో నుండే స్వామి సేవ కోసము న్యాచురల్గా సహజంగా పండి సహజంగా వికసించిన పువ్వులు స్వామి సేవకు వాడుతున్నాను ఇక్కడ. ఇదేమో పనస చెట్టు అండి, వేశారు, ఇంత మొక్క అయింది. ఇది కూడా పనస మొక్క, పనస చెట్టు అయ్యాక పెద్ద పెద్ద పనసకాయలు కాస్తుంది. పండాక పనస పండ్లు కూడా పుష్పాచల క్షేత్రంలో పుష్పాచలేశ్వర స్వామి నైవేద్యానికి వాడి పనస పండ్లు భక్తులకి ప్రసాదంగా పంచిపెడతారు. ఓకేమా? చూసారా అండి, స్వామి కైంకర్యం కోసం స్వామికి నైవేద్యానికి చక్కగా దానిమ్మకాయలు కూడా వచ్చేసాయి, పిందెలు. ఇవి పెద్ద అవగానే స్వామికి నైవేద్యానికి వాడతాము. భక్తులందరికీ ప్రసాదంగా ఈ పండ్లు పంచిపెట్టడం జరుగుతుంది. ఎంత గుబురుగా ఉందో మన ఇళ్లల్లో ఇంత గుబురుగా తులసి మొక్కలు పెరగడం కష్టమండి. కుండీల్లో అయితే అసలే పెరగవు. ఇక్కడ చక్కగా ఈ నేల సారవంతమైన నేల, ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తారు. కెమికల్స్ కానీ ఎలాంటి పురుగు మందులు ఏవి వాడరు. ఒక్క పురుగు కానీ ఏమీ లేకుండా లేత లేత ఆకులతో ఉన్న కృష్ణ తులసి మొక్క అత్యంత గుబురుగా లక్ష్మీనారాయణ సేవ కోసమని వినియోగించడం కోసం పుష్పాచల క్షేత్రం తోటలో పెంచుతున్నాము. ఈ మొక్కలన్నీ కూడా ఇవే తులసి మొక్కలు.
శంకుపూలు.
ఇది చూడండి, తులసి మొక్కలు ఎంత గుబురుగా పెరిగాయో. ఇది కూడా చూడండి ఎంత గుబురుగా ఉందో చూడండి. ఇది కృష్ణ తులసి, ఆకులు కొంచెం ముదురు రంగులో ఉంటాయి.
ఇది కృష్ణ తులసి.
ఇది పుష్పాచలం తోటలో స్వామికి కైంకర్యానికి నివేదనార్థం నైవేద్యం కోసం వేసేసి ఏర్పాటు చేసిన అరటి చెట్లకి మంచి మంచి గెలలు వేసాయండి. ఈ అరటి చెట్లు గెలలు బాగా పండడమే తీసుకువెళ్ళి దేవాలయంలో స్వామికి నైవేద్యం పెట్టి భక్తులకి ప్రసాదంగా పంచిపెడతారు. ఇవి కూడా ఏ విధమైన రసాయనాలు మందులు వాడకుండా సేంద్రియమైన పద్ధతిలోనే పండించడం జరుగుతుంది. ఇదేమో అష్టదళ బిల్వం అండి. బిల్వపత్రానికి మూడేసి ఆకులు ఉంటాయి కదా, ఇది అష్టదళ బిల్వము. ఇది కూడా ఇక్కడ వాతావరణంలో చాలా అరుదుగా పెరుగుతుంది, చల్లటి వాతావరణంలో పెరుగుతుంది ఇది. దీన్ని కూడా బెంగళూరు గార్డెన్స్ నుండి తెప్పించడం జరిగింది. ఇది కూడా పుష్పాచలేశ్వర స్వామి వారి కైంకర్యం కోసమని చక్కగా ఇక్కడ నాటారు. ఇది చాలా చక్కగా పెరిగింది. ఆకులు లేతగా నవనవలాడిపోతున్నాయి. నేను కూడా ఈ మొక్కని మొదటిసారి ఇప్పుడే చూశాను, చాలా బాగుంది. అష్టదళ బిల్వపత్రము మరో పవిత్రమైన వృక్షము. ఇది వేరుశనక్కాయల పొలం. వేరుశనగ వేశారు, చక్కగా చిన్న చిన్న మొక్కలు వచ్చాయి. వేరుశనగకాయలు వస్తాయండి. పల్లీలు వాటిని కూడా చక్కగా పుష్పాచలంలో స్వామివారికి ఉడకబెట్టి గుగ్గిళ్ళు చేసి నైవేద్యం సమర్పించి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం కోసమని నండకొండ రావణ గారి పొలంలోనే వేరుశనగ తోట కొంతవరకు వేశాము. చాలా బాగుంది. భగవత్కృప వలన చక్కగా పండింది, పెరిగి పెద్దయి వేరుశనగకాయలు వస్తాయి. స్వామి సేవ కోసం వాడతారు, ప్రసాదాల కోసం వాడతారు. నరసింహ గారండి పుష్పాచలం క్షేత్రంలో స్వామికి ప్రత్యేకమైన నైవేద్యాలు లడ్డూలు, అప్పాలు లాంటివి వండించారన్నప్పుడు ఈ అన్నగారు వీళ్ళు వచ్చేసి ప్రత్యేకంగా పవిత్రంగా స్వామికి నైవేద్యాలు వండుతారు. సభకి వంటలు కూడా చేస్తున్నారు, అందరికీ ప్రసాదం పంచిపెడతారు.